హిందూ పంచాంగం ప్రకారం పుష్యమాసంలో శుక్లపక్షంలో పూర్ణిమ లేదా పౌర్ణమిని పుష్య పూర్ణిమ అని పిలుస్తారు. హిందూ మతం ప్రకారం దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ తేదీ చంద్రుడికి చాలా ప్రియమైనది, ఎందుకంటే ఈ రోజున ఇది మొత్తం కనిపిస్తుంది. హిందూ పౌరాణిక గ్రంథాల ప్రకారం భక్తులు పుష్య పూర్ణిమ నాడు దానధర్మాలు చేస్తారు, పవిత్ర జలంలో స్నానం చేస్తారు మరియు సూర్యుడికి నీటిని అర్పిస్తారు. ఇటువంటి మతపరమైన పనులను నిర్వహించడం మరియు దానిని సాధించడం అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని విస్తృతంగా నమ్ముతారు. పుష్య పూర్ణిమ రోజున హరిద్వార్లోని కాశీం ప్రయాగ్ రాజ్ మరియు గంగానదిలో స్నానం చేయడం చాలా ముఖ్యమైనదని చెబుతారు. వేద జ్యోతిష్యం మరియు హిందూ నమ్మకాల ప్రకారం పుష్పూర్ణిమ యొక్క ప్రాముఖ్యత అనూహ్యంగా ఉంది. పుష్య అనేది సూర్యదేవుని నెలగా చెప్పబడుతుంది. ఆయనను పూజించడం మోక్షానికి దారితీస్తుంది. అందువల్ల ఈ రోజు ఇది సూర్యుని నెల మరియు పూర్ణిమ చంద్రుని తారీఖులో జరుగుతున్నందున పుష్పూర్ణిమలో సూర్య మరియు చంద్రుని మాయాజాలాన్ని చూడవచ్చు. ఈ రోజు సూర్య మరియు చంద్రుని పూజించే ద్వయం ఆశీర్వాదాలు మరియు ఆకాంక్షలు నెరవేర్చడం చాలా ఖాయం. పుష్య పూర్ణిమ మరియు దాని పూజ విధి నాడు ఉపవాసం ఉండటం. పౌష పూర్ణిమ శుభ సందర్భంగా భక్తులు ఒకే విశ్వాసంతో కలిసి వచ్చి మోక్షాన్ని పొందడానికి పవిత్ర జలంలో స్నానం చేయడం, దానధర్మాలు చేయడం, జపించడం మరియు ఉపవాసం ఉంటారు. ఈ రోజున సూర్యుడిని స్మరించడం చాలా ముఖ్యమైనదని చెబుతారు. పుష్య పూర్ణిమ కోసం ఉపవాస పూజ విధిని పేర్కొన్న విధంగా అనుసరించవచ్చు. ఒకటి. పవిత్ర స్నానం చేసే ముందు రుచి చూడటానికి దృఢ నిశ్చయంతో ఉండాలి. రెండు. పవిత్ర నది, బావి లేదా కొలనులో స్నానం చేసే ముందు వరుణ దేవుడి ముందు నమస్కరించాలి. మూడు. మంత్రాలు జపిస్తూ సూర్యుడికి పవిత్ర జలం అర్పించాలి. నాలుగు. ఆ తర్వాత మధుసూదనుడిని పూజించి అతనికి పవిత్ర భోగ లేదా నైవేద్యం అర్పించాలి. ఐదు. పేద వ్యక్తికి లేదా బ్రాహ్మణుడికి ఆహారం ఇవ్వడం ద్వారా దానధర్మాలు చేయాలి. ఆరు. లడ్డూ, బెల్లం లేదా గుడ్డ, ఉన్ని బట్టలు మరియు దుప్పట్లు వంటి వాటిని దాన వస్తువు. మరి పూర్తి సమాచారం కోసం మన హిందూ డిటీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి.